ఇవాళ లోకేష్ బాబు గురించి మాట్లాడారు. లోకేష్ బాబు గారిని చంద్రబాబు గారిని ఇద్దరిని ఫినిష్ చేయడానికి హైదరాబాద్లో కేటీఆర్ వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి, జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి కలిసి లోకేష్ మీద అవాకులు చవాకులు మాట్లాడి బయటకు వచ్చి అన్నను కలిశాను, అన్నను కలిస్తే తప్ప అన్నావు. తప్పే లేదు బాబు, అన్నా తమ్ములు మీరిద్దరు, మీ ఇద్దరికి తప్పేం కాదు. నీ అన్న జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తమ్ముడు కేటీఆర్ ఇద్దరు కలిస్తే వచ్చి గెలిచినటువంటి మెజార్టీ ఎంత ఉందో ఒక్క లోకేష్ బాబుకి అంత మెజార్టీ ఉంది, వచ్చింది. అది లోకేష్ బాబు గారి దెబ్బ. జగన్మోహన్ రెడ్డి కేటీఆర్ అన్నదమ్ములు ఇద్దరూ కూడా ముఖ్యమంత్రి కొడుకులు, ఒక ఆయన ముఖ్యమంత్రి, ఒక ఆయన ముఖ్యమంత్రి, షాడో ముఖ్యమంత్రి. మీ ఇద్దరూ పోటీ చేస్తే గెలిచిన మెజార్టీ ఒక్క లోకేష్ బాబుకి వచ్చింది. నా బీసీలు, నా బీసీలు, నా బీసీలు అన్నావు. మంగళగిరి నియోజకవర్గం బీసీల నియోజకవర్గం అన్నావు. మంగళగిరి నియోజకవర్గం బీసీల అడ్డా అన్నావు. నిజమే, మంగళగిరి నియోజకవర్గం అనేది ఎప్పటికీ బీసీల అడ్డే, బీసీల నియోజకవర్గమే. కానీ ఆ బీసీలు బ్రహ్మరథం పట్టింది పెద్ద బీసీ లోకేష్ బాబు గారికి. అంటే నువ్వు బీసీ వ్యతిరేకవి, నువ్వు బీసీ వ్యతిరేకవి కాబట్టి పెద్ద బీసీ ఎవరు? లోకేష్ బాబు. కాబట్టి లోకేష్ బాబుకి మీ అన్నదమ్ములు జగన్మోహన్ రెడ్డి కేటీఆర్కి ఎన్నికల్లో ఎంత మెజార్టీ వచ్చిందో మా బీసీలందరం కూడా అంతకన్నా ఎక్కువ మెజార్టీతో గెలిపించాం. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అండుకో, జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలకి స్వస్తి. జగన్మోహన్ రెడ్డి జీవితం జైలు జీవితమే, దీంట్లో రెండో క్వశ్చనే లేదు.